నమస్తే, welcome to B ten news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజా సమస్యపై పోరాటం.
మండల కేంద్రంలోని రుద్రమదేవి మండల మహిళా సమైక్య వెలుగు కార్యాలయంలో ఎంపీడీఓ భాగ్యలక్ష్మి అధ్యక్షతన డిపిఎం సురేష్ ఆధ్వర్యంలో ఉల్లాస్ శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ శిక్షణ కార్యక్రమంలో రుద్రవరం మండలంలోని ఆయా గ్రామాల పొదుపు మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఎంపీడీఓ భాగ్యలక్ష్మి, డిపిఎం సురేష్లు మాట్లాడుతూ మండలంలో పొదుపు సంఘాల్లో ఉండి చదువుకోలేనటువంటి మహిళలను గుర్తించి ప్రతి పది మంది మహిళలకు ఒక వాలంటీర్ను ఎంపిక చేసి ఈ రోజు శిక్షణ ఇవ్వడం జరిగిందని అన్నారు. అక్షరం అనేది ప్రతి మనిషిని గెలిపిస్తుందని కనుక ప్రతి ఒక్కరూ చదువుకోవాలన్నారు. చదువుకోవడం వల్ల జ్ఞానము అభివృద్ధి చెందుతుందని, మహిళలు కుటుంబాన్ని నడుపుకోవాలని, ఆర్థికంగా ఏ రీతిగా ఖర్చు పెట్టుకోవాలని, ఏ రీతిగా పొదుపు చేసుకోవాలని తెలుసుకునే జ్ఞానం చదువుకోవడం వల్ల వస్తుందని ఆమె అన్నారు. పదిహేను సంవత్సరాల నుంచి వయోజన మహిళలకు ప్రభుత్వం వారు మరొక అవకాశం కల్పించిందని, సాయంత్రం ఖాళీగా ఉన్న సమయంలో చదువు నేర్చుకోవడం మంచిదని, ఇది చదువు నేర్చుకోవడం వల్ల బ్యాంకుల్లో లావాదేవీలు మరియు ప్రయాణ సమయంలో బస్సుపై ఉన్న ఊరి పేరు బోర్డులను గుర్తించడం ఎంతో అవసరపడుతుందని ఎంపీడీఓ భాగ్యలక్ష్మి తెలిపారు. ఈ కార్యక్రమంలో వెలుగు సీసీలు, అకౌంటెంట్లు, వివోఏలు, టీచర్లు, పొదుపు మహిళలు పాల్గొన్నారు.
అప్పుడు కూడా మీరు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళని వాళ్ళు కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఏదో నామకే వాస్తే కాకుండా వాళ్ళు కూడా టెస్ట్ చేయడం, అప్పుడు వాళ్ళు కూడా ఆ, మంచిగా చదవగలగాలి, రాయగలగాలి. సో మీరు ఈ టార్గెట్ అని పెట్టుకొని వాళ్ళకి ఎట్లా నేర్పియాలి, అందరూ కూడా మంచిగా ఆ,
Lifelong learnings for all to society అనే ప్రోగ్రామ్, ఉల్లాస్ అనే ప్రోగ్రాం కింద వయోజన విద్య కార్యక్రమం అమలులో భాగంగా ఈరోజు రుద్రవరం మండలంలోని వాలంటీర్ టీచర్స్కి ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించడమైంది. ఈ శిక్షణ కార్యక్రమంలో హాజరైన వాలంటీర్ టీచర్లందరికీ అభ్యాసకులకి ఇవ్వాల్సిన వాచకాలు, వాళ్ళకి ఇచ్చే మార్గదర్శకంతో పాటు అటెండెన్స్ రిజిస్టర్ ఇచ్చి వాటిని ఏ విధంగా వినియోగించి అభ్యాసకులకు చదువు చెప్పాలి అనే అంశాల మీద వాళ్ళకు సవివరమైన శిక్షణ ఈరోజు అందించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎంపీడీఓ మేడం గారు ప్రారంభించారు. సో మేడం చేతుల మీదుగానే అందరికీ మెటీరియల్ అందజేయడం జరిగింది. తదనంతరం ఈ కార్యక్రమాన్ని డీడీ అడల్ట్ ఎడ్యుకేషన్ వారి ఆదేశాల మేరకు పర్యవేక్షణ చేయడానికి నంద్యాల డిపిఎంయు నుంచి సురేష్ అనే అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ నేను ఇక్కడికి హాజరైనాను. ఈ ప్రోగ్రాము తదనంతరము ఈ వాలంటీర్ టీచర్లు గ్రామ స్థాయిలో వాళ్ళు వాళ్ళు ఎంచుకున్న ట్రైనింగ్ సెంటర్ల వద్ద అభ్యాసకులకు శిక్ష లిటరసీ మీద ఫర్దర్ క్లాసెస్ తీసుకుంటారు.